ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, అందరి వెంబటి ఆ బాబావారు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన వీడియోలో బాబావారు అయితే మనకి ఒక మంచి సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. అదేమిటంటే, మనం చేసే ప్రతి పని యొక్క ఫలితం అనేది ఏ రకంగా మనకి తిరిగి వస్తుంది అనేది ఒక చక్కని కథ ద్వారా మనకైతే తెలియజేస్తున్నారు. కథ చెప్పే ముందు మన వీడియోస్ ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి వీడియోని. నేను ప్రతి వీడియోలో కూడా అడగనండి, ఎందుకంటే నచ్చితే వాళ్ళే చేస్తారనే ఉద్దేశంతో. కానీ ఏంటంటే ఇలా చేయడం వల్ల ఇంకొకరికి వీడియో అనేది షేర్ అవుతుందన్నమాట. యూట్యూబ్ ఆటోమేటిక్గా సజెస్ట్ చేస్తుంది అనమాట. ఆ ఉద్దేశంతో ఇలా మనం తెలుసుకునే విషయాలు, మనకున్న పరిజ్ఞానంతో మనం చెప్పుకునే ఇలాంటి బాబావారికి సంబంధించిన మాటలు అనేవి మరొకరికి వెళతాయి, ఉపయోగపడతాయి, ఎవరికైనా అవసరం అవుతాయి. ఏదైనా బాధలో ఉన్నా, కష్టంలో ఉన్నా ధైర్యాన్ని ఇస్తాయి, బాబావారి మీద నమ్మకాన్ని కలిగిస్తాయి. బాబావారికి వా బాబావారిని కూడా వారు కూడా మనస్ఫూర్తిగా నమ్మి మన మాటల ద్వారా ఏ ఒక్కరు ఇన్స్పైర్ అయినా చాలా సంతోషం అండి. ఆ ఉద్దేశంతోనే నేను షేర్ చేయమని, లైక్ చేయమని అని అడుగుతానన్నమాట. అసలు మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అయితే నేను అడగను, కాకపోతే అప్పుడప్పుడు చెప్తూ ఉంటానన్నమాట ఇలా ఎవరికైనా. ఎందుకంటే ఎవరికైనా ఉపయోగపడింది ఇంకొకరికి ఉపయోగపడితే కూడా మంచిదే కదా. అందులో కూడా అంటే బాబా సేవలో కూడా మనం ఒక చిన్న చీమ సహాయమైనా చేసినట్టు ఉంటుంది కదా షేర్ చేయడం ద్వారా. ఇంకొకరు వింటారు బాబావారి గురించి, ఇంకొకరికి మనం చెప్పినట్టు ఉంటుందనే ఉద్దేశంతో నేనైతే లైక్ చేసి షేర్ చేయమని చెప్తానన్నమాట. మీ అభిప్రాయాన్ని కూడా, లేదంటే బాబావారికి సంబంధించి ఓం సాయిరామ్ అయినా సరే కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. ఎందుకంటే మీరు అలా చేయడం వల్ల మాకు కొంచెం ఇలా వీడియో పెట్టడానికి ధైర్యం అనేది సపోర్టుగా ఉంటుందన్నమాట. ఇలా చూసేవాళ్ళు ఉన్నారు, అవును మన మాటలు నచ్చుతున్నాయి, బాబావారి గురించి వింటున్నారు అనే ఉద్దేశం మనకి కలిగి ఇంకా చేయాలి, ఇంకా మంచి మంచి విషయాలు బాబావారి గురించి చెప్పాలి, బాబావారి గురించి ప్రచారం చేయాలి అనే ఉద్దేశము, పట్టుదల, ఏకాగ్రత, శ్రద్ధ అనేది బాబావారి మీద మాకు ఎక్కువగా ఉంటుంది. అలా వస్తుంది కాబట్టి మేము మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అందుకని ఓం సాయిరామ్ అని కబు అని కమెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజు మన వీడియో చెప్పాను కదా, మనం చేసే ప్రతి పని యొక్క కర్మ ఫలితం అనేది ఎలా వస్తుంది అనేది ఒక కథ ద్వారా అయితే ఈరోజు మనం తెలుసుకుందాము. ఒక చిన్న గ్రామంలో ఒక కుటుంబం ఉంటుందన్నమాట. ఆ కుటుంబంలో ఆ కుటుంబ యజమాని యొక్క భార్య ప్రతిరోజు రొట్టెలు చేస్తుందన్నమాట. ఇంట్లో వారందరూ తిని ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. అలాగే రోజు చేస్తూ ఉంటుంది. వాళ్ళు నాలుగు అయితే నాలుగు రొళ్ళు ఎనిమిది రొట్టెలు పోగా ఇంకొక రొట్టె ఎక్కువగా చేస్తుందన్నమాట. ఆ నాలుగు రొట్టెలు ఆ అన్ని రొట్టెలు అంటే నలుగురు రెండు రెండు రొట్టెలు తిన్న తర్వాత మిగిలిన రొట్టెని తీసుకుని వెళ్ళి ఇంటి ముందు ఉన్న వరండాలో పెడుతుంది. ఎవరైనా ఆకలిగా ఉన్న వ్యక్తి కానీ, జంతువు కానీ, ఏదో ఒక జీవి కానీ తింటుంది అనే ఉద్దేశంతో ఒక రొట్టెనైతే ప్రతిరోజు చేసుకుని ఎక్స్ట్రా చేసుకుని తీసుకువెళ్ళి ఇంటి గట్టు మీద అనేది పెడుతుందన్నమాట.
అయితే ప్రతిరోజు ఆ రొట్టెని ఒక సాధువు వచ్చి తీసుకెళ్తారనమాట. ఆ సాధువు వచ్చి తీసుకెళ్ళడం ఆమె కూడా గమనిస్తుంది. ఆమెకు రోజు ఆయన ఒక మాట చెప్తారు. ఆ రొట్టె తీసుకుని, నీవు చేసిన మంచి నీకే వస్తుంది, నీవు చేసిన చెడు నీకే వస్తుంది అని ఆ మాట చెప్పి ఆ రొట్టె తీసుకుని వెళ్ళిపోతారు. మొదట్లో సంతోషపడింది, ఆశీర్వదించినట్లుగా భావించింది. రాను రాను రోజు అదే మాట చెప్తూ ఉండారనమాట. ప్రతిరోజు రొట్టె తీసుకోవడం, నీ మ నువ్వు చేసిన మంచి నీకే వస్తుంది, నువ్వు చేసిన చెడు నీకే వస్తుంది అని చెప్తూ వెళ్తూ ఉండేవాడు అనమాట. రాను రాను తనకి ఆ మాట విని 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 కోపం వచ్చేస్తుంది అనమాట. ఆలోచనలో పడుతుంది కొన్ని రోజులు, ఎందుకు ఇలా అంటున్నారు, నేను మంచిగా చేస్తున్నాను కదా, ఎందుకు ఇలా చెప్తున్నారు అని చెప్పని ఆలోచిస్తుంది. మళ్ళీ కొన్ని రోజులకి ఇంకా కోపం అయితే తీవ్రంగా వచ్చేస్తుంది అనమాట. అయితే ఇంకా ఏం చేస్తుంది, ఒకరోజు పెట్టకూడదని అనుకుంటుంది. కానీ పెట్టలేక అలా ఆలోచన వస్తుంది, కానీ ఆవేశంలో చేయలేకపోతుంది. ఏం చేద్దాము, ఇతను మాత్రం ఇలా అంటున్నాడు అని చెప్పని కోపం ఎక్కువైపోయి ఒకరోజు ఏదో మందు కలిపిన చపాతీ అదే రొట్టె చేసి పెడుతుంది అనమాట. విషం విషం కలిపిన రొట్టె చేసి యథావిధిగా ఎలా అయితే పెడుతుందో అలా పెడదాం అనుకుని ఇంట్లో వాళ్ళందరూ తిని వెళ్ళిపోయిన తర్వాత మందు కలిపేసి ఆ రొట్టె చేసి వరండాలో పెడుతూ ఉండగా మళ్ళీ మనసులో కొడుతుంది, అయ్యో నేను చేస్తున్నది తప్పేమో, ఏం చేస్తున్నాను అసలు, ఇంత ఆవేశంలో చేస్తున్నాను, నేను చేసేది సరైనదా కాదా అనే ఆలోచన వచ్చి మళ్ళీ ఆయన తింటే ఆ పాపం నాకే వస్తుంది, నేను చేసే పని నేను చేసుకుంటాను, తను ఎలా అనుకుంటే ఏమైంది నాకు అని చెప్పని మళ్ళీ ఆ రొట్టె తీసుకుని వెళ్ళిపోయి పొయ్యిలో పడేస్తుంది. ఎక్కడైనా పడేస్తే ఏ జీవి అయినా తింటుందేమోనని చెప్పని ఆ రొట్టెని తీసుకుని వెళ్ళి పొయ్యిలో పడేస్తుంది. రొట్టె కాలిపోతుంది. మళ్ళీ మామూలుగా మంచి రొట్టె చేసుకుని తీసుకువచ్చి అక్కడ పెడుతూ ఉండగా ఆ సాధువు రానే వస్తాడు. మళ్ళీ ఆ రొట్టె తీసుకుని నీవు చేసిన మంచి నీకే వస్తుంది, నీవు చేసిన చెడు నీకే వస్తుంది అని చెప్తాడనమాట. మళ్ళీ అలా అనేసరికి ఇంకేం చేయలేక వెళ్ళిపోతుంది ఆమె ఇంట్లోకి వెళ్ళిపోయి బాధపడుతుంది. అసలే నేను ఎంత దిగులులో ఉన్నాను, ఈయన వచ్చి ఇలా రోజు అంటున్నారు, నాకేం చేయాలో అర్థం కావటం లేదు, ఆ మాట వింటుంటే నాకు చాలా కోపం అనేది ఎక్కువైపోతుంది అని చెప్పని ఆలోచిస్తుంది. ఇంతకీ తనకు ఉన్న బాధ ఏమిటంటే, ఎన్నో సంవత్సరాల కిందట పనికని వెళ్ళిపోయిన తన కొడుకు ఇంతవరకు తిరిగి ఇంటికి రాలేదనమాట. ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎక్కడ ఉన్నాడో తెలియదు, ఎలా ఉన్నాడో తెలియదు, తింటున్నాడో లేదో తెలియదు, ఏది తెలియదు. ఆ దిగులుతో ఉంటుందన్నమాట. ఆ దిగులుతో ఉండగా ఇలా ఈ సన్యాసి మాటలు అనడం చేయడం చాలా చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. అయితే కొన్నాటికి అలా జరుగుతూ ఉండగా ఒకరోజు రాత్రి, అంటే రోజు ప్రతిరోజు పెడుతూనే ఉంటుంది, ఆ సన్యాసి తీసుకుని ఆ మాట అంటూనే ఉంటాడు. అయితే ఒకరోజు రాత్రి పడుకుని ఉండగా తలుపు మోగిన శబ్దం అనేది వినిపిస్తుంది అన్నమాట. ఎవరా అని చెప్పిన తలుపు తీసి చూడగానే తన కొడుకు, ఎప్పుడో వెళ్ళిపోయిన తన పెద్ద కొడుకు అనమాట, ఇంటికి తిరిగి వస్తాడు. చూసి చాలా సంతోషపడుతుంది. ఏం నాయనా, ఎక్కడి నుంచి వచ్చావు, అసలు ఎక్కడున్నావు, ఎలా ఉంటున్నావు, ఏంటి అని చెప్పేసరికి చెప్తాడనమాట. ఇలా ఉంటున్నాను, పని చేసుకుంటున్నాను, వచ్చాను, చాలా రోజుల నుంచి ప్రయాణం చేశాను అని చెప్పని అనేసరికి, ఏంటి అంత నీరసంగా ఉన్నావు అని చెప్పని మాట్లాడితే చెప్తాడనమాట. లేదమ్మా, నేను ఎంత దూరం నుంచో ప్రయాణం చేసి వచ్చాను, అలసిపోయాను, దారిలో అడవిలో కళ్ళు తిరిగి పడిపోయే సమయంలో బాగా నీరసం వచ్చేసి కళ్ళు తిరిగిపోయినవి పడిపోతుండూ ఉండగా ఒక సాధువు వచ్చారు. ఆయన వచ్చినప్పుడు దాహంగా ఉందంటే దాహానికి నీరు ఇచ్చారు. ఆకలిగా ఉంది, లేవలేని పరిస్థితిలో ఉన్నాను నేను అని చెప్పనంటే ఆయన దగ్గర ఉన్న రొట్టి అనేది నాకు తీసుకుని వచ్చే ఇచ్చారమ్మా. ఆ రొట్టి తినడం వల్ల కాస్త ఓపిక వచ్చి నేను ఇంటికి రాగలిగాను అని చెప్పని అంటాడు. సాధువా ఎవరు ఎలా ఉంటారు అని చెప్పనంటే ఆయన పెద్ద సాధువమ్మ, చాలా వయసు ఉంటుంది, ఇలా ఇలా అని చెప్పనని చివరిలో ఒక మాట చెప్పారు నాకు. నీవు చేసిన మంచి నీకే వస్తుంది, నీవు చేసిన చెడు కూడా నీకే వస్తుంది అని చెప్పారు అనగానే తల్లి గుర్తుపడుతుంది అనమాట. అయితే రోజు ఇంటికి వచ్చే సాధువేనమాట, ఈరోజు నా బిడ్డను కాపాడింది అని చెప్పి మనసులో కృతజ్ఞతలు చెప్పుకొని అప్పుడు అనుకుంటుందన్నమాట. ఈరోజు ఆ సాధువు మీద కోపం వచ్చి నేను విషం కలిపిన రొట్టె పెడదాం అనుకున్నాను, ఆ రొట్టె తీసుకుని ఈరోజు నా కొడుకు పెట్టేవారు, నా కొడుకు మరణించేవాడు, ఎంత పని జరిగిపోయింది, త్రుటిలో తప్పిపోయింది. అయితే ఆయన అన్న మాట నిజమే, నేను చేసిన మంచి తిరిగి వస్తుంది అంటే నేను ఎన్ని రోజులు ఆ సాధువుకి రొట్టె పెట్టడం వల్ల ఆ కృత ఆ యొక్క మంచి అనేది నా కొడుకుని ఈరోజు ఆ సాధువు రూపంలో వచ్చి కాపాడింది. అదే నేను చేసిన ఆయనకి చేద్దామనుకున్న చెడు కూడా ఈరోజు నా కొడుకుకే వచ్చి తగిలేది. చిన్న పొరపాటు చేయడం వల్ల చూసారా ఎంత పెద్ద ఇదైపోయిందా అని చెప్పి అనేసి తల్లి చాలా బాధపడి ఇంకెప్పుడు అలా చేయకుండా మంచిగానే ఆయన్ని చూసేదనమాట. అలాగే మనం చేసిన ఏ మంచి పని అయినా సరే, ఏ చెడు పని అయినా సరే మనకే తిరిగి వస్తుంది. మనం ఒకళ్ళ గురించి చెడుగా ఆలోచించామంటే అది తిరిగి తిరిగి మనం మన గురించి కూడా ఒకళ్ళు అలా ఆలోచించుకునే సమయం అనేది ఖచ్చితంగా వస్తుంది. అది ఎవరికైనా వస్తుంది. అలాగే ఏదైనా పని చేసినా కూడా మనము ఆ నిమిషంలో తప్పనిసరి పరిస్థితుల్లో చేయడం అన్నా మానేయడం ఉత్తమమేమో అనుకుంటాము చెడు చేసేదానికి బదులు. మనము మనం ఎలా ఉన్నా సరే ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఏదైనా చెడు చేసామంటే అది తిరిగి తిరిగి మన వారికే మనకే తగులుతుందన్నమాట. కాబట్టి మనము ఏ పని చేసినా, ఏ మాట అన్నా, ఏం చేస్తున్నా సరే కొంచెం ఆలోచించి ఉన్నంతలో ఎంత మంచి చేస్తే అంత మంచి అనేది మనకు తిరిగి వస్తుంది. చెడు చేయకూడదు, అదే చెడు మనకి తిరిగి వస్తుంది అన్నమాట. అందుకే మన బాబావారు కూడా చెప్తారు, మంచి పనులు చేయాలి, మంచి కర్మలు చేయాలి, మంచి కర్మ ఫలితం పొందాలి అని. మనం చేసిన పుణ్యం మనకే వస్తుంది, మనం చేసిన మంచి మనకే ఆపదలో ఆదుకుంటుంది, కాపాడుతుంది. కాబట్టి బాబావారు చెప్పినట్టుగా, లేదంటే ఏ దైవం అన్నా అండి, బాబావారనే కాదు భగవంతుడు మంచి అనేది ఏం చెప్పినా మనం విని తీరాలి. ఆ మంచి మనల్ని కాపాడుతుంది, మంచి కర్మఫలం అనేది వస్తుంది. మనకున్న మనకు తెలియని చెడు కర్మల యొక్క ప్రభావం కూడా తగ్గిపోవడానికి చాలా వరకు ఆ మంచి అనేది అడ్డుకుంటుంది, చాలా ప్రయత్నిస్తుంది అన్నమాట. ఇది ఈ రోజుటి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ బాబావారి సమక్షంలో కలుద్దాం. అంతవరకు మీ లవ్ గని. ఓం సాయిరామ్.